Hi hello welcome to GR T V. మహిళా కమిషన్ కార్యాలయానికి ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ఆటోలో బయలుదేరిన బీఆర్ఎస్ మహిళా నేతలు బుద్ధ భవన్లోని మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదాను కలిసి ఫిర్యాదు చేయనున్న మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ మహిళా నేతలు పద్మ దేవేందర్ రెడ్డి, మాలోత్ కవిత, సుమిత్రానంద్, సామల హేమ మంత్రుల నివాసానికి మహిళా అధికారులు అంటూ వార్తలు. ఈ అంశంపై ఫిర్యాదు చేసేందుకు మహిళా కమిషన్ కు బయలుదేరిన మహిళా నేతలు.
ఉంది. అంతేకాకుండా
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు చూసినా కూడా మహిళలకు కోటీశ్వరం చేస్తాము, రెండు వేల ఐదు వందలు ఇస్తాము, లేకపోతే ఫ్రీ బస్ అని చెప్పి జుట్టు పీక్కునే కాడ తీసుకొచ్చిండ్రు. ఏం చేసినా మహిళలకు కించపరుస్తూ, ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా ఉన్నారు. ఏదైనా కించపరిచే విధంగానే ఉంది కానీ మహిళలకు చేసింది ఏం లేదు. పైగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అవమానించడం తప్ప అవమానం తప్ప ఏది మిగిలింది ఏం లేదు.
పూర్తి స్థాయిలో కూడా మినిస్టర్ క్వార్టర్స్ నుంచి బయలుదేరేటటువంటి సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నుంచి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.